హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పూల మొక్కలకి ఒక మంచి బలమైన ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన పూలు గుత్తులు గుత్తులుగా పూస్తాయి, మొక్క నిండా వస్తాయండి పూలు. అంతేకాదండి, ఎన్నో సంవత్సరాలుగా పూలు పూయని మొక్కలు కూడా ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్క నిండా పూలు వస్తాయి, గుత్తులు గుత్తులుగా పూస్తాయి పూలు. అందుకని ఈరోజు మనం పూల మొక్కలకి ఒక మంచి ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఈరోజు కోడిగుడ్డు పెంకులతో ఫర్టిలైజర్ తయారు చేసుకుని పూల మొక్కలకి ఇచ్చేద్దాము. మనము కోడిగుడ్లని రోజు ఉపయోగిస్తామండి. మనం రకరకాల కర్రీస్ చేసుకుంటాము. ఎగ్ ఫ్రై, ఎగ్ పులుసు, ఆమ్లెట్, బాయిల్డ్ ఎగ్, ఇలా రకరకాలుగా తయారు చేసుకుంటాము. అందుకని మన ఇంట్లోనే దొరుకుతాయి కదండి ఎగ్ షెల్స్. మనం కొనే పని ఉండదు, పైసా ఖర్చు ఉండదు. మన ఇంట్లో దొరికే వాటితోనే మనం ఫర్టిలైజర్ తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు. అంతేకాదండి, ఇవి మనం ఎగ్స్ ఉపయోగించి పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మన పూల మొక్కలకి మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకుని ఇస్తే మొక్క నిండా పూలు వస్తాయి. చూడండి ఎన్ని ఉన్నాయో ఎగ్ షెల్స్. నేను మాత్రం పడేయనండి, ప్రతిరోజు దాచిపెడుతూ ఉంటాను ఎగ్ షెల్స్ని. దాచిపెట్టి మొక్కలకి ఇస్తూ ఉంటాను, పూల మొక్కలకి. అందుకనేనండి మన గార్డెన్లో పూలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. ఈ ఎగ్ షెల్స్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేయాలండి. ఇలా పౌడర్ చేసుకోవాలి మెత్తగా. ఇలా పౌడర్ చేసుకుని మనం పూల మొక్కలకి ఇవ్వాలి. పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. మన గార్డెన్ చూడటానికి అందంగా ఉంటుంది. పూలు నిండుగా పూస్తే మొక్కలు బ్యూటిఫుల్గా ఉంటాయండి. మనం గార్డెన్లోకి వచ్చినా కానీ చాలా ఆనందంగా ఉంటుంది, చూడటానికి సూపర్గా ఉంటుందండి. అందుకని మనం పూల మొక్కల కోసం ఎగ్ షెల్స్తో ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. నేను ఆల్రెడీ మిక్సీ వేసుకుని తీసుకొచ్చానండి. మీకు చూపించడం కోసం ఎగ్ షెల్స్ని కూడా తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ పౌడర్ని పూల మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ గిన్నెలో పోస్తున్నాను పౌడర్ని.
ఇంక ఇచ్చేద్దామండి మొక్కలకి. పూల మొక్కల దగ్గరకు వచ్చానండి. ఇంకా ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. మొక్క నిండా పూలు రావాలంటే బాగా యూజ్ అవుతుందండి ఎగ్ పౌడరు. ఇంకా లూజ్ చేయాలి, ఇలా మట్టిని లూజ్ చేయాలి ఫర్టిలైజర్ ఇవ్వగానే. ఇక్కడ రెడ్ మిల్లీ ఉందండి, చూడండి. దీనికి ఇప్పుడిప్పుడే పూలు వస్తున్నాయి. ఇలాంటి మొక్కలకి మొక్క నిండా పూలు రావాలి అంటే బాగా యూజ్ అవుతుందండి ఎగ్ పౌడరు. ఫర్టిలైజర్ ఇస్తున్నా. మళ్ళీ ఎన్ని స్పూన్లు వేయాలి అని అడుగుతారు మీరు. 2 స్పూన్లు వేయండి ఒక్కొక్క మొక్కకి. 2 స్పూన్లు వేసేసి ఇలా మట్టిని లూజ్ చేయండి. ఇంకా బాగా పూలు వస్తాయండి పూల మొక్కలకి. ఫర్టిలైజర్ మాత్రం మొక్క చుట్టూ వేయాలి, మొక్క చుట్టూ లూజ్ చేయాలి. ఎడేనియం మొక్కలకి ఇస్తున్నాను ఫర్టిలైజర్. ఫర్టిలైజర్ ఇవ్వడం, లూజ్ చేయడం అండి మనం చేసే పని. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజర్. చాలా బాగా పూస్తుందండి ఈ ఎడేనియం. పువ్వులు కూడా పెద్ద పెద్ద సైజులో ఉంటాయి. కలర్ చాలా బాగుంటుంది ఎడేనియం. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత పెద్ద సైజులో ఉన్నాయో పూలు. భలే ఉంటాయండి ఈ పూలైతే. చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మొక్క నిండా ఉన్నాయి.
ఇక్కడ 2 కలర్స్ ఉన్నాయండి వింకాస్. వింకాలకి ఇచ్చేద్దాము ఫర్టిలైజరు. చూడండి మొక్క నిండా పూలు ఉన్నాయి. ఇంకా అలా ఇవ్వడమేనండి మనం ఫర్టిలైజర్ని. మనకి పెద్ద శ్రమ ఉండదు, మనకి పైసా ఖర్చు ఉండదు. పూలు మాత్రం గుత్తులు గుత్తులుగా పూస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో వైట్ వింక. ఇది పింక్ వింక. ఇలా చుట్టూ లూజ్ చేస్తే మట్టిలోకి వెళ్ళిపోతుందండి ఫర్టిలైజరు, ఎగ్ పౌడరు. మట్టిలోకి వెళ్ళిపోవడం వలన పోషకాలు మొక్కకు అందుతాయి. మొక్క అప్పుడు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది. చూడండి పొగడబంతి ఎంత బాగా పూస్తున్నాయో మన గార్డెన్లో. మొక్క నిండా పూస్తున్నాయండి. గార్డెన్లో చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈ పూలను చూస్తుంటే. ఈ మొక్కలన్నిటికీ ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. ఖాళీ లేకుండా మొలిసాయండి పొగడుబంతి మొక్కలు. ఈ టబ్బులోనైతే అసలు ఖాళీ లేదండి ఫర్టిలైజర్ వేయడానికి కూడా. ఇంకా మధ్యలో వేసేస్తున్నా. ఇలా మధ్యలో జల్లేసి వాటర్ ఇస్తే మంచి పోషకాలు అందుతాయి పూల మొక్కలకి. మరి గుబురుగా ఉన్నప్పుడు మనం లూజ్ చేయలేం కదండి. మనం ఖాళీగా ఉంటేనే లూజ్ చేయగలం. ఇలా ఖాళీగా ఉంటే లూజ్ చేయగలం. ఖాళీ లేనప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చేసి వాటర్ ఇవ్వండి. ఇంకా మంచి పోషకాలు అందుతాయండి పూల మొక్కలకి. ఈ టబ్లో కూడా లూజ్ చేద్దాము.
ఇలా లూజ్ చేయాలండి ప్రతి మొక్కకి. ఇలా బుషీగా ఉన్నాయనుకోండి, మనం లూజ్ చేయడానికి ఖాళీ లేదు అసలు. అలాంటప్పుడు మనం వాటర్ ఇస్తే సరిపోతుందండి. ఈ మొక్కకు కూడా వాటర్ ఇచ్చేద్దాము. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఈ చిన్న మొక్కలన్నీ డిస్టర్బ్ అవుతాయి మనం లూజ్ చేస్తే. చాలా ఉన్నాయండి మొక్కలు. ఈ మొక్కకి ఈ మొక్కకి వాటర్ ఇస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం లూజ్ చేయలేదు కాబట్టి. విరజాజుకి ఇద్దామండి ఫర్టిలైజర్ని. చూడండి విరజాజులు ఎలా పూస్తున్నాయో, పూలు బాగా పూస్తున్నాయండి. ఎన్ని నెలల నుంచి పూస్తుందో ఈ మొక్క. ఈసారి విరజాజులు చాలా పెట్టుకున్నానండి నేనైతే. ఈ మొక్కకి ఫర్టిలైజర్ ఇద్దాము. మనం లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటేనేనండి అవి కూడా బాగా పూలు పూసేది మొక్క నిండా. మరి మొక్క నిండా పూలు రావాలి అంటే వాటికి కూడా బలం ఉండాలి కదా. బలం ఉంటేనే ఏ మొక్క అయినా పూలు పూయటం కానీ కాయలు కాయటం కానీ జరుగుతుంది. స్పైడర్ లిల్లీకి ఇచ్చేద్దామండి ఫర్టిలైజర్ని. చూడండి ఎలా పూస్తుందో స్పైడర్ లిల్లీ. మొక్క కూడా చాలా హెల్దీగా చాలా పచ్చగా ఉందండి. పూలు రోజు పూస్తానే ఉంది. మొగ్గలు ఉన్నాయి ఇక్కడ చూడండి మొగ్గలు. 3 టబ్బుల్లో ఉందండి ఈ మొక్క. 3 టబ్బుల్లో ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. 100 రూపాయల టబ్బులో ఉందండి ఈ మొక్క. ఈ మొక్కలకి లూజ్ చేయటానికి కుదరదండి, వాటర్ ఇచ్చేద్దాము. 3 మొక్కలకి ఇచ్చేసాను ఫర్టిలైజర్ని.
మిల్లీస్ అండి. ఈ మొక్క కూడా 3 టబ్బుల్లో ఉంది. చూడండి అసలు ఎట్లా పోస్తుందో, మొక్క నిండా పోస్తుంది. ఈ మొక్కలకు కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. ఈ మొక్కలకి పైనుండి ఇవ్వాల్సిందేనండి. కింద నుండి ఇచ్చామనుకోండి ఈ ముళ్ళులు గుచ్చుకుంటాయి. పైనుండి ఫర్టిలైజర్ ఇచ్చేసి పైనుండే వాటర్ ఇవ్వాలి ఈ మొక్కలకి. మనకి ముళ్ళు గుచ్చుకోకుండా ఉండాలి అంటే ఇదే చేయాలండి. ఇలా ఇచ్చేయాలి ఫర్టిలైజర్ని. ఈ మొక్కకి ప్లేస్ ఉందండి, కింద ఇచ్చేద్దాము. మొక్క కొంచెం లూజ్ చేద్దాము. ఇట్లా ప్లేస్ ఉంటే మనం లూజ్ చేయొచ్చండి. ప్లేస్ లేని మొక్కలకి మాత్రం వాటర్ ఇస్తే సరిపోతుంది. మందారాలకి ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. 4 ఉన్నాయండి మందారాలు. ఇప్పుడు లూజ్ చేద్దాము. అలా మట్టిలో కలిపేస్తే చాలండి. మట్టిలోకి వెళ్ళిపోతే మంచి బలము. ఇంకా మొక్క బాగా పూలు పూస్తుంది. అట్లా మట్టిని కొంచెం కదిలిస్తే చాలు. ఈ 2 మందారాలకు కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని మనం అసలు కొనే పని ఉండదండి, పైసా కూడా ఖర్చు ఉండదు. కానీ మనకి మంచి పువ్వుల్ని ఇస్తుంది, మొక్క నిండా పువ్వుల్ని ఇస్తుందండి ఈ ఫర్టిలైజర్. మొక్కలకి చాలా బలం అండి ఎగ్ పౌడరు.
ఇది కొమ్మండి మందారం. ఇంకా బాగా పూలు పూయాలి. పూలు పూయాలంటే మనం బలానికి ఇస్తూ ఉండాలి. గన్నేరు మొక్క అండి, కొత్తగా వచ్చింది మన గార్డెన్లోకి. పింక్ కలర్ గన్నేరు ఇది. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా ఫర్టిలైజరు. అలా లూజ్ చేసేయడమే. కొత్త మొక్క కదండి, ఎప్పుడు పూస్తుందో చూద్దాం ఇంకా పూలు. ఇక్కడ చూడండి, చూసారా మొగ్గలు వస్తున్నాయి అప్పుడే. ఇంకా లాస్ట్ అండి లిల్లీస్కి ఇచ్చేద్దాము. ఇవన్నీ రెయిన్ లిల్లీస్, 3 కలర్స్ అండి ఇవి. ఈ 3 కలర్స్కి ఇచ్చేద్దాము. ఈ 3 అమర్ లిల్లీ అండి, అమర్ లిల్లీలకు కూడా ఇచ్చేద్దాము. వీటికి లూజ్ చేయడం లేదండి, వాటర్ ఇస్తున్నాను. అమర్ లిల్లీస్కి, రెయిన్ లిల్లీస్కి కొంచెం వాటర్ ఇస్తే సరిపోతుంది. స్పైడర్ లిల్లీస్కి మనం మట్టిని లూజ్ చేయలేదు కదండి, అందుకని వాటర్ ఇస్తున్నాను. ఇలా గుబురుగా ఉన్నప్పుడు మనం లూజ్ చేయడానికి కుదరదండి, అందుకని మనం గుబురుగా ఉన్న మొక్కలకి వాటర్ ఇచ్చేస్తే సరిపోతుంది. మిల్లీస్కి కూడా ఇస్తున్నా వాటర్ని. ఈ మొక్కలకి వాటర్ ఇవ్వాలన్నా కానీ పైనుంచి ఇవ్వాల్సిందేనండి, రోజు అలాగే ఇస్తుంటాను. ఇంకా లిల్లీస్కి వాటర్ ఇస్తే సరిపోతుంది.
లిల్లీస్కి లూజ్ చేయనక్కర్లేదండి. లూజ్ చేస్తే మళ్ళీ మొక్కలన్నీ కదులుతాయి. ఎందుకంటే చిన్న చిన్న మొక్కలు కదా అన్నీ. అందుకని వాటర్ ఇస్తే సరిపోతుంది. పోషకాలన్నీ మొక్కకు అందుతాయి వాటర్ ఇచ్చినా కానీ. కానీ కొంచెమే ఇవ్వండి వాటర్ని, లేదంటే కిందకి వెళ్ళిపోతాయి వాటర్ మొత్తం. అప్పుడు మనం ఇచ్చిన ఫర్టిలైజర్ మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు వేస్ట్ అండి మనం ఇవ్వడం. అందుకని వాటర్ని మాత్రం కొంచెమే ఇవ్వండి. అప్పుడు అందుతాయండి మంచి పోషకాలు, మొక్క నిండా పూలు వస్తాయి మన మొక్కలకి. మీరు ట్రై చేయండి.